కల్కి మూవీలో కర్ణ ఇంట్రడక్షన్ భారతం కంటే పీక్స్ లో ఉంటుంది. భారతంలో కర్ణుడు సామాన్యుడు కాదు. తాను ఒక్క ఆయుధం ప్రయోగిస్తే అర్జునుడి రథం రెండడుగులు వెనక్కి వెళుతుంది. ఏంటిది అని అడుగుతాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, ఓ ధనంజయ, నీ రథం అగ్నిదేవుడి వరం, కాపాడుతున్నది జెండాపై కపిరాజు, నడుపుతున్నది ముల్లోకాలను నడిపించే నేను. అయినా రెండడుగులు వెనక్కి తోశాడంటే ఆలోచించు అర్జున, తాను సామాన్య యోధుడు కాదు. తన కళ్ళలో సూర్యుడి తేజస్సు, తన చేతిలో ఓటమి ఎరగని విజయధనస్సు, తన పేరు చరిత్ర మరిచిపోదు. అతడే సూర్యపుత్రుడైన కర్ణ. ఇది కృష్ణుడు తాను నడిపే రథంపై ఉన్న అర్జునుడికి చెప్పే నిజమైన భయం గొలిపించే మాటలు. మరి నిజంగానే కర్ణుడు అంతటి శక్తివంతుడా అంటే నిజమే. ఇక కల్కి సినిమాలో మొత్తం మూవీని నడిపించే పాత్ర అశ్వత్థామ. ఇతను పుట్టింది వీరులను తయారు చేసే ద్రోణాచార్యుడికి. కానీ అంతకంటే ఎక్కువగా పుట్టుకతోనే మణితో జన్మిస్తాడు అశ్వత్థామ. మరణం లేని వీరుడు, పాండవుల నాశనం కోరుకున్నవాడు, పాండవులను చంపేందుకు చివరి వరకు పోరాడిన యోధుడు. అప్పటికే తనను చంపేందుకు భీముడు కృష్ణార్జునులు వస్తుండగా తన దగ్గరున్న బ్రహ్మ శిరోనామకస్త్రాన్ని వారిపైకి ప్రయోగిస్తాడు. ఇంతటి శక్తి ఎలా వచ్చిందంటే మాత్రం ఒకటి పుట్టుకతో, రెండవది ద్రోణాచార్యుడు తండ్రి కావటం, తల్లి కృపి కావటం. తల మీద ఉన్న మణి వల్లే అతను చిరంజీవయ్యాడు. ప్రపంచంలో ఏ శక్తి అతనిని ఏమీ చేయలేదు. చివరకు కృష్ణుడు కూడా శాపం పెట్టగలడు కానీ చంపలేడు, శక్తిహీనుడిని చేయగలడు కానీ అతను ఏమీ చేయలేడు. ఎందుకంటే మణి అతనికి ఎక్కడా లేని శక్తి ఇచ్చింది. ఎవరైనా తల్లి గర్భంలో నుంచి పుట్టగానే ఏడుస్తారు, కానీ అశ్వత్థామ తన తల్లి కృపి కడుపులో నుంచి బయటకు రాగానే విశ్వం మొత్తం నాలుగు దిక్కులు పెక్కుటిల్లేలా గుర్రంలా బేకరంగా సకిలిస్తాడు. అంటే అశ్వత్థామ అనేవాడు పుట్టాడు, సకల శక్తివంతుడు వచ్చాడు, మీరు తెలుసుకోండని పుట్టుకతోనే విశ్వానికి కళ్ళు తెరవకముందే చెప్పిన వ్యక్తి అశ్వత్థామ. అందుకే అతనికి అశ్వత్థామ అని పేరు పెట్టాడు తండ్రి. ఇక తండ్రైన ద్రోణుడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్నాడు. పుట్టుకతో వచ్చిన మణిశక్తితో అహంభావిగా మారుతాడు. తండ్రి ఒద్దికగా ఉండాలని చెప్పినా కూడా వినేవాడు కాదు. నువ్వు ప్రపంచంలోనే శక్తివంతుడివని తల్లి కృపి రోజు నూరిపోసేది. ఇక మేనమామ కృపుడు తన మేనల్లుడి శక్తిని అనుక్షణం గుర్తు చేసి అహంభావిలా తయారు చేశాడు. చివరికి కోపిష్ఠులా మారిపోతాడు అశ్వత్థామ. అదే ద్రోణాచార్యుడికి నచ్చేది కాదు, కానీ కొడుకంటే ప్రాణం. శ్రీకృష్ణుడిని కూడా తన అస్త్రాలతో చంపే శక్తి ఉందని నమ్మే వ్యక్తి. నిజంగానే అశ్వత్థామ దగ్గరున్న అస్త్రాల వల్ల శ్రీకృష్ణుడు అర్జునుడు మసైపోయేవారే. కానీ వాటికి విరుగుడు తెలిసిన దేవుడు శ్రీకృష్ణుడు. అందుకే పాండవులను కాపాడాడు. కురుక్షేత్రంలో మొదట నారాయణాస్త్రం ప్రయోగిస్తాడు అశ్వత్థామ. దానికి విరుగుడు చెబుతాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈసారి పాండవులు నాశనమైపోతారని కృష్ణుడు అర్జునుడు కూడా మెగలరు అనుకుంటాడు. నిజంగానే దుర్యోధనుని ప్రోద్బలంతో ఆగ్నేయాస్త్రాన్ని వేస్తాడు. మొత్తం విశ్వమే మంటల్లో కాలిపోయిందా అనేంతగా వినాశనాన్ని సృష్టిస్తాడు అశ్వత్థామ.
ఆ అగ్నికెలల్లో పాండవసేన మొత్తం కాలిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు కూడా హతాశుడవుతాడు. కానీ అర్జునుడిని కాపాడుతాడు కృష్ణుడు. అప్పుడే స్వరలోకాలను నడిపే తననే ఇబ్బంది పెట్టాడని ఒక్కసారిగా అశ్వత్థామ తలపై ఉన్న మణివైపు కోపంగా చూస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడే పరిస్థితి గమనించిన వ్యాసుడు అక్కడికి వస్తాడు. ఏంటి కృష్ణ, భయపడ్డావా? భూలోక వీరుడైన అర్జునుడు వణికిపోయాడు. ఈ ముల్లోకాలను నడిపే నువ్వే అశ్వత్థామ శక్తి ఏంటా అనుకుంటున్నావా? మీకు అశ్వత్థామకు తేడా ఉంది, ఇది మీకు తెలియనిది కాదు. కానీ నేను గుర్తు చేస్తున్నాను. కారణం ఏంటో తెలపాలని వచ్చాను. మీరు రుద్ర ప్రతిమకు పూజ చేస్తారు. అశ్వత్థామ సహా కౌరవుల్లోని శక్తివంతులు రుద్రలింగానికి పూజ చేస్తారు. లింగం అనేది రూపం లేనిది, అంటే సర్వరూపుణ్ణి కొలుస్తున్నారు. మీరు ప్రతిమను కొలుస్తున్నారు కాబట్టి ఒకటే రూపం. వాళ్ళు రుద్రలింగాన్ని కొలవడం వల్లే అగ్ని కూడా ఏమీ చేయలేదు. ఆగ్నేయాస్త్రాలు అశ్వత్థామకు వచ్చాయి. శివుడి వల్ల ఆ శక్తి వచ్చిందని గుర్తు చేస్తాడు వ్యాసుడు. దీంతో అశ్వత్థామను చంపలేమని మొదటిసారి గుర్తిస్తాడు శ్రీకృష్ణుడు. యుద్ధం చేసి ఆపగలం కానీ అశ్వత్థామను చంపలేమని మొదటిసారి అతని శక్తి గురించి కృష్ణార్జునులకు తెలుస్తుంది. తనకు అవసరమైనప్పుడు, కోపం వచ్చినప్పుడు అశ్వత్థామ వెంటనే రుద్రుడిని ప్రార్థిస్తాడు. కఠోరంగా పిలుస్తాడు. అతని రుద్రచరణాల దాటికి అగ్ని పుడుతుంది. అప్పుడు ఏకంగా తన తండ్రిని చంపిన పాండవులను నేను ఏమీ చేయలేకపోతున్నానని అంటాడు. అప్పుడు ఓ పెద్ద అగ్నిగోళం ఏర్పడుతుంది. ఆ అగ్నికెలల్లోనే కూర్చొని తపస్సు చేయడంతో ఏకంగా మహాదేవుడే వచ్చి ఖడ్గాన్నిస్తాడు. కాబట్టి అశ్వత్థామ మహాభారతంలో చాలా కీలకమైన వ్యక్తి. తండ్రిని చంపిన దృష్టద్యుమ్నుణ్ణి జుట్టు పట్టుకుని మేకను కోసినట్లు కోసి పగ తీర్చుకున్న కొడుకుగా అశ్వత్థామకు పేరుంది. ఎందుకంటే ద్రోణాచార్యుడికి కొడుకు అశ్వత్థామ అంటే ప్రాణం. అతను చనిపోయాడని ధర్మరాజు అబద్ధమాటంతో కొడుకు లేని ఈ భూమి మీద నేను ఉండను, ఎవరి కోసం ఈ యుద్ధం చెయ్యాలని అస్త్ర సన్యాసం చేసి రథం దిగుతాడు. ఇక ద్రోణాచార్యుడి చేతిలో విల్లు ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే అందరికీ విద్య నేర్పింది అతనే. అందుకే అస్త్రాలు లేని సమయం చూసి తన గురువైన ద్రోణుడిని చంపుతాడు దృష్టద్యుమ్నుడు. దీంతో తన తండ్రిని చంపినందుకు పగ తీర్చుకుంటాడు అశ్వత్థామ. ఇక చివరకు తన దగ్గరున్న అస్త్రాన్ని కూడా ప్రయోగించి పాండవులు కృష్ణుడిని కూడా చంపాలనుకుంటాడు. అయితే బ్రహ్మ శిరోనామక అస్త్రం వలన సృష్టి నాశనమవుతుందని వ్యాసుడు కృష్ణుడు చెబితే ఉత్తర గర్భం మీదకు మళ్లిస్తాడు. ఎందుకంటే పాండవుల చివరి వంశోద్ధారకుడు ఉత్తర గర్భంలోనే ఉంటాడు. అతనిని చంపితే పాండవులు నాశనమైనట్లని చెప్పడంతో ఉత్తర గర్భం మీదకు మళ్లిస్తాడు. ఇక చివరకు శ్రీకృష్ణుడు ఆగ్రహానికి గురవుతాడు. కృష్ణుడు అశ్వత్థామ తల మీద ఉన్న మణిని తీసుకుంటాడు. ఎందుకంటే ఆ మణి ఉన్నంత కాలం ఎవ్వరూ అతనిని ఏమీ చేయలేరు, చివరకు తాను కూడా. అందుకే శపించి పంపించేస్తాడు. మొత్తానికి ఇది అశ్వత్థామ కథ. కానీ కల్కి సినిమాలో పోరాడుతూ అలసిపోయి ఓటమి అంచున ఉన్న అశ్వత్థామకు సాయం చేసేందుకు వస్తాడు కర్ణుడు. మరి అశ్వత్థామకు కర్ణుడికి ఉన్న స్నేహం ఏంటో కూడా చూద్దాం. ఎందుకంటే కృష్ణార్జునులను వణికించిన మొదటి వ్యక్తి కర్ణుడు, ఆ తర్వాత అశ్వత్థామ. ఈ రెండు పవర్ఫుల్ క్యారెక్టర్లతో ఫిక్షన్ను జోడించి కల్కిని గొప్పగా తీశాడు దర్శకుడు నాగశ్విన్. మరి కర్ణుడు ఎవరు? అశ్వత్థామకు అతనికి ఉన్న స్నేహం ఏంటి? ఎందుకు కర్ణుడు ఆలస్యంగా వచ్చినా మిత్రమా అంటాడనేది చూద్దాం. కర్ణుడు కుంతి కోరుకోకుండానే పుట్టాడు. దుర్వాస మహర్షి ఒక రోజున కుంతి చేసిన సత్కారాలు చూసి మురిసిపోతాడు. అప్పుడు ఆయన ఓ మంత్రం చెబుతాడు.
కుంతి, ఈ మంత్రాన్ని నువ్వు చదివితే ఏ దేవుణ్ణి కోరుకుంటే ఆ దేవుడు వచ్చి నీకు కొడుకుని ప్రసాదిస్తాడని దీవించి వెళతాడు. కానీ కుంతి నమ్మదు. నిజంగానే ఈ మంత్రానికి అంత శక్తి ఉందా అని ఎదురుగా ఆకాశంలో సూర్యుడు కనిపిస్తూ ఉండడంతో సూర్యుడిని మనసులో భర్తగా అనుకొని మంత్రం జపిస్తుంది. అంటే వెంటనే సూర్యుడి ప్రత్యక్షమవుతాడు. కోరుకోకపోయినా సూర్యుడి వల్ల గర్భం దాలుస్తుంది కుంతి. అలా కవచకుండాలాలతో కొడుకు పుడతాడు. కానీ పెళ్లి కాకముందే తల్లైందని తెలిస్తే పరువు పోతుందని ఓ పెట్టెలో కర్ణుడిని ఉంచి నదిలో వదిలేస్తుంది కుంతి. దీంతో తన బాధ తగ్గిందనుకుంటుంది. ఇక పెట్టెలో ఉన్న ఆ చిన్నారి కర్ణుడిని ఓ సుతుడు చూస్తాడు. పిల్లలు లేని తమకు ఆ దేవుడే ఇచ్చాడని తన భార్య రాధికిచ్చి పెంచుకుందామని చెబుతాడు. అలా కర్ణుడు సుతుడి కొడుకుగా పెరుగుతాడు. అయితే చిన్నప్పటి నుంచి తనకు విలువిద్య అంటే చాలా ఇష్టం. తనకు తానుగా ఎంతో కష్టపడి నేర్చుకుంటాడు. కానీ ద్రోణాచార్యుడనే మహాగురువు ఉన్నాడు. అతని దగ్గర అర్జునుడు సహా చాలా మంది నేర్చుకుంటున్నారని తెలుసుకుంటాడు. వెళ్ళి తనకు కూడా విలువిద్య నేర్పమని ద్రోణాచార్యుడిని అడుగుతాడు. కానీ అతని తండ్రి సుతుడని తెలుసుకొని తాను నీకు విలువిద్య నేర్పనని వెళ్ళగొట్టేస్తాడు. దీంతో ఎంతో నిరాశకు గురైన కర్ణుడు చివరకు పరశురాముడి కాళ్ల మీద పడి నాకు విలువిద్య నేర్పమని ప్రాధేయపడతాడు. అతని ఆకాంక్ష, గురువు పట్ల శ్రద్ధను చూసి కులం కూడా అడగకుండానే అన్ని విద్యలు నేర్పుతాడు. ఎంతలా అంటే ద్రోణాచార్యుడిని మించి. ఇక సూర్యుడి కొడుకుగా అతనికి కవచకుండలాలు అదనపు శక్తి. ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా ఓడించలేని వీరుడుగా మారుతాడు. ఆ తర్వాత దుర్యోధనుడితో మంచి స్నేహం ఏర్పడుతుంది. ఎంతలా అంటే దుర్యోధనుడు తన స్నేహితుడైన కర్ణుడి కోసం ఏమైనా చేయాలనుకుంటాడు. అందుకు కర్ణుడు తాను సుతుడని తెలిసినా కూడా తనతో స్నేహం చేసిన కౌరవ యువరాజు కోసం ప్రాణమైనా ఇవ్వాలనుకుంటాడు. అంతేకాదు, భారతంలోనే మంచి స్నేహితులుగా దుర్యోధనుడు కర్ణుడు పేరు తెచ్చుకుంటారు. కానీ దుర్యోధనుడి సావాసం కర్ణుడిని చెడగొడుతుంది. అన్యాయమైనా సరే నా స్నేహితుడి కోసం ఏమైనా చేస్తానంటాడు. ఇంతలో తన తల్లి కుంతీదేవి అని తెలుస్తుంది. తాను పాండవ వంశానికి చెందిన వాడినని కూడా తెలుసుకుంటాడు కర్ణుడు. అయినా కూడా గొప్పగా ఏమీ అనుకోడు. ఎందుకంటే తాను విశ్వంలోనే గొప్ప వీరుడిగా పేరు తెచ్చుకుంటాడు. అయితే కురుక్షేత్ర యుద్ధ సమయంలో తన ప్రాణ స్నేహితుడైన దుర్యోధనుడి వైపు నిలుస్తాడు కర్ణుడు. అతని శక్తి కృష్ణుడికి తెలుసు. కర్ణుడు తలుచుకుంటే అర్జునుడిని చంపుతాడు, పాండవులు ఓడిపోతారని భయపడతాడు. చివరకు శ్రీకృష్ణుడే స్వయంగా వెళ్ళి నువ్వు సుతపుత్రుడివి కావు, పాండురాజు కొడుకువి, నీ సోదరుల వైపు రమ్మని చెబుతాడు. నువ్వు పాండవుల వైపు ఉంటే వారిని ఎవరు ఓడించరని నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా వినడు. నాకు స్నేహం ముఖ్యం కృష్ణ, నా ప్రాణం గురించి నేనెప్పుడూ ఆలోచించలేదు. నా స్నేహితుడైన దుర్యోధనుడి ప్రాణం గురించి ఆలోచిస్తాను. మాట ఇచ్చిన నా స్నేహితుడిని మోసం చేయలేను. విజయమైన వీరస్వర్గమైన నా స్నేహితుడు దుర్యోధనుడితోనే అని చెబుతాడు. దీంతో శ్రీకృష్ణుడు కూడా ఏమీ మాట్లాడక వెళ్ళిపోతాడు. అయితే చివరకు తన కొడుకులను కాపాడుకునేందుకు కుంతీదేవి వస్తుంది. కానీ కర్ణుడిపై ప్రేమతో కాదు. కర్ణుడు మహాబలుడు, పరశురాముడి దగ్గర విలువిద్య నేర్చుకున్న కవచకుండలాలున్న గొప్ప యోధుడని భయపడుతుంది.
కాబట్టి ఆమె కూడా తన సోదరుల వైపు రమ్మని కోరేందుకు కర్ణుడి దగ్గరకు వెళుతుంది కుంతి. జపం చేసుకుంటున్న కర్ణుడు మొదటిసారి తల్లి కుంతిని చూస్తాడు. నమస్కరించి ఏ పని మీద వచ్చావని అడుగుతాడు. కుంతీదేవి భారమైన మాటలతో నువ్వు నా కొడుకువని చెబుతుంది. నువ్వు సుతుడి కొడుకువి కాదు, రాధ నీ తల్లి కాదు, నా మాటను నువ్వు నమ్మాలి. నీ తమ్ముళ్ళని తెలియక పాండవుల మీద కోపం పెంచుకున్నావు. అర్జునుడు పాండవులంతా సొంత శక్తితో సంపాదించిన రాజ్యాన్ని వారు తీసుకున్నారు. కాబట్టి నువ్వు నీ తమ్ముళ్ల వైపుకు రా, నువ్వే రాజుగా ఉండొచ్చని కుంతి బ్రతిమలాడుతుంది. కానీ కర్ణుడు మాత్రం అమ్మా అని మొదటిసారి పిలుస్తూనే నీ మాటలు నేను వినను, నమ్మను అంటాడు. నువ్వు నాకు మహాపాపం చేశావు. బహుశా ఎంత తక్కువ వారైనా కూడా కొడుకుని నదిలో అలా వదిలేయరు. క్షత్రియుడినైన నేను సుతుడిగా పెరిగాను. ఇన్నాళ్లు నువ్వు నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు నీ కొడుకుల ప్రాణం కోసం వచ్చావు. ఇప్పుడు నేను పాండవుల వైపుకు వెళితే స్నేహానికి ద్రోహం చేసిన వాడినవుతాను. ఆడి మాట తప్పడం నాకు తెలియదు. నువ్వు ఇంత దూరం వచ్చావు కాబట్టి నేను నీకు మాటిస్తున్నాను. నేను నీ కొడుకులను చంపను, ఒక్క అర్జునుడిని మాత్రం నా చేతులతో చంపుతాను. అర్జునుడు యుద్ధంలో చనిపోయినా కూడా నీకు మిగిలేది 5 కొడుకులే. కాబట్టి అర్జునుడు ఒక్కడనే చంపుతానంటాడు. అప్పుడు కుంతీదేవి ఏమీ మాట్లాడకుండా కొడుకుని కౌగిలించుకుంటుంది. కౌరవులు నాశనం అవుతారని శపిస్తూనే నీకు శుభం కలుగుగాక అని దీవిస్తుంది. కర్ణుడు ఆమె పాదాలకు నమస్కరించగా ఆమె దీవించి వెళ్ళిపోతుంది. అయితే ఇక యుద్ధం మొదలవుతుందనగా కర్ణుడి కలలో తన తండ్రైన సూర్యుడి వస్తాడు. రేపు బ్రాహ్మణ రూపంలో నీ ముందుకు ఇంద్రుడు వస్తాడు. తన కొడుకు అర్జునుడిని కాపాడుకునేందుకు నీ కవచకుండలాలు అడుగుతాడు. నువ్వు బ్రాహ్మణులు ఏది అడిగినా ఇచ్చేయి, కానీ ఇంద్రుడి మాయావి కాబట్టి నువ్వు ఇవ్వద్దు. కవచ కుండలాలు ఉంటే నిన్ను చంపేవాడు ఉండడు, కాబట్టి జాగ్రత్త అని చెబుతాడు సూర్యుడు. కానీ కర్ణుడు మాత్రం బ్రాహ్మణుడు అడిగితే నేను ఇవ్వకుండా ఎలా ఉంటాను, ఖచ్చితంగా ఇస్తాను, మాట తప్పడం నాకు తెలియదంటాడు. కానీ సూర్యుడు మాత్రం తన బిడ్డను రక్షించుకునేందుకు ఎన్నో మంచి మాటలు చెబుతూ ఉంటాడు. మాయా రూపంలో వచ్చిన వాడికి నువ్వు ఇవ్వడం సరికాదన్నా కూడా కర్ణుడు వినడు. ఇక తెల్లవారగానే కర్ణుడికి ఎదురుగా బ్రాహ్మణ రూపంలో ఉన్న ఇంద్రుడు ఉంటాడు. తన కొడుకైన అర్జునుడి ప్రాణం కోసం తప్పించి వస్తాడని తన తండ్రి చెప్పినట్లే జరిగిందని నవ్వుకుంటాడు కర్ణుడు. భిక్షాందేహి అంటాడు ఇంద్రుడు. అది విని కర్ణుడు లేచి బ్రాహ్మణుడి కాళ్లకు మొక్కి పూజలు చేస్తాడు. నీకు ఏం కావాలి? భూముల, గోవుల, ఆస్తుల, ఏమి కావాలి స్వామి అంటాడు కర్ణుడు. నాకు ఏమీ వద్దు, నీ కవచము కుండలాలు కావాలి, వాటిని కోసివ్వమని అడుగుతాడు. అవి కాకుండా ఇంకేమైనా అడుగు ఇస్తానంటాడు కర్ణుడు. లేదు, నాకు నీ కవచ కుండలాలే కావాలని పట్టుబడతాడు బ్రాహ్మణి రూపంలో ఉన్న ఇంద్రుడు. దేవా, నువ్వు ఇంద్రుడివని నాకు తెలుసు, నీ కొడుకు అర్జునుడి కోసం వచ్చావని కూడా తెలుసు. ఇలా కొడుకు ప్రాణం కోసం దిగజారి యాచకుడిలా రావడం నాకు నచ్చలేదు. అయినా సరే నా కవచ కుండలాలు కావాలన్నావు, నేను నీకు కవచ కుండలాలు ఇస్తాను, కాబట్టి దానికి నీ శక్తినివ్వమంటాడు కర్ణుడు. వెంటనే కర్ణుడి మనసును గ్రహించిన ఇంద్రుడు, నువ్వు దానిని ఒక్కడిని చంపడానికి మాత్రమే ఉపయోగించు, ఒకసారి ప్రయోగించగానే ఆ శక్తి వెనక్కి వచ్చేస్తుంది, అంటే నా దగ్గరకు వచ్చేస్తుంది అని అంటాడు ఇంద్రుడు.
అలాగే మరో విషయం కూడా చెబుతాడు. అర్జునుడి పక్కన శ్రీకృష్ణుడు ఉన్నంతకాలం అతనిని చంపటం కుదరదని కూడా చెబుతాడు. అయినా సరే నా కవచ కుండలాలను తీసుకోమంటాడు కర్ణుడు. దీంతో పాండవులు సంబరాలు చేసుకుంటారు. కర్ణుడికి భయపడ్డ పాండవులు సంబరాల్లో మునిగి తేలి విజయం మనదేనని సంబరాలు చేసుకుంటారు. మరోవైపు కర్ణుడి వల్లే యుద్ధం గెలుస్తామనుకున్న కౌరవులు దుఃఖించడం మొదలు పెడతారు. చివరకు కవచకుండలాలు లేకపోవడం వలన, శాపాల వలన కర్ణుడు చనిపోతాడు. అయితే అశ్వత్థామ కర్ణుడు కూడా మంచి స్నేహితులవుతారు. ఎందుకంటే దుర్యోధనుడు అధికంగా ప్రేమించే వ్యక్తి కర్ణుడు. దీంతో సహజంగానే అందరూ కూడా ఒకచోట స్నేహితులవుతారు. ఒకప్పుడు తన తండ్రి ద్రోణాచార్యుడు కర్ణుడికి విలువిద్యలు నేర్పేందుకు ఒప్పుకోడు. కానీ పరశురాముడి సాయంతో సొంతంగా శక్తిని పెంచుకొని పాండవులను సైతం ఓడించేంత శక్తివంతుడవుతాడు కర్ణుడు. ఇక కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపే కర్ణుడు అశ్వత్థామ ఉంటారు. కర్ణుడు చనిపోగా మణి వల్ల అశ్వత్థామ మరణం లేకుండా మణిని శ్రీకృష్ణుడికిచ్చేసి అడవుల్లోకి వెళ్ళిపోతాడు. ఇది కర్ణుడు అశ్వత్థామ కథ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.